పరిపూర్ణుడైన శ్రీకృష్ణ కర్ణామృతమును బిల్వమంగళుడు రచించెను. లీలాశుకుడుగా వాసికెక్కెను. బిల్వమంగళుడు దక్షిణ దేశమందు కృష్ణానదీ తీరమున ఒకానొక గ్రామమందు రామదాసు అను బ్రాహ్మణ భక్తుడు నివసించుచుండెను. అతని కుమారుడే ఈ బిల్వమంగళుడు. ఇతను విద్యావంతుడు, శాంత స్వభావుడు, శిష్టాచార సంపన్నుడు. కాని తండ్రి చనిపోయిన పిమ్మట దుష్టుల సాంగత్యములో పడి మిక్కిలి దురాచారుడయ్యెను. వేశ్యాలోలుడై రాత్రింబవళ్ళు పాపకర్మలలో మునిగి తేలుటయే ఇతని పని అయ్యెను. చింతామణి అను వేశ్యపై మిక్కిలి అనురక్తుడయ్యెను. ఆమె నదికి ఆవలి తీరమున నివసించుచుండెడిది. ఒకానొకనాడు తండ్రి శ్రాద్ధ కారణముగా ఇతడు పగటిపూట అతడు ఇతడు ఆ సాని ఇంటికి వెళ్ళలేకపోయెను. శ్రాద్ధకర్మ ముగియునప్పటికి చీకటి పడెను. అప్పుడు అతను వేశ్య కడకు వెళ్ళుటకు సిద్ధపడెను. పితృశ్రాద్ధను శ్రాద్ధము అను నాచరించి వేశ్య కడకు వెళ్ళుట తగదని లోకులు పలికిరి. కానీ వారి మాటలను పెడచెవిన బట్టి పరిగెత్తి నదీ తీరమునకు చేరెను. తుఫాను రాకతో కుంభవృష్టి కురియసాగెను. నావికులు తుఫాను వర్షమునకు భయపడి పడవలను తీరమునకు చేర్చి చెట్ల క్రిందకు చేరిరి. అది భయంకరమైన రాత్రి. ఆవలి తీరమునకు చేర్చుడని అతడు నావికులను ప్రార్థించెను. ధనాశ చూపెను. కానీ ప్రాణభయముతో వారు సిద్ధపడలేదు. అతడు ముందు వెనుకలు ఆలోచింపక నదిలో దూకెను. ఒక స్త్రీ యొక్క కుళ్ళిన శవము ప్రవాహంలో కొట్టుకుని పోవుచుండెను. కామాంధుడైన అతడు దానిని శవమని గమనింపక కొయ్యయని భావించి దానినే పట్టుకొనెను. అతనికి అది మృతకళేబరము అని గాని దుర్గంధపూరితము అని గాని తోచలేదు. దైవయోగము వలన ఆవలి ఒడ్డు చేరి చింతామణి ఇంటికి పరిగెత్తెను. ఇంటి తలుపులు మూయబడి ఉండెను. అతడు గోడనెక్కి లోపలికి పోదలచెను. గోడపై త్రాడు వలె నున్న ఒక మెత్తని వస్తువు చేతికి తగిలెను. అది ఒక కాలసర్పము. దాని పడగ పైవైపునకు ఉండి కిందకు వ్రేలాడుచుండెను. అతడు దాని తోకను పట్టుకుని పైకి ఎగబాకెను. భగవచ్చిత్రమో ఏమో మరి, అది అతన్ని కాటు వేయలేదు. వెళ్ళి అతడు చింతామణిని లేపెను. ఆమె అతన్ని సంభ్రమాశ్చర్యములతో చూచుచూ పలికెను, ఈ భయంకర రాత్రి సమయమున నదిని దాటి తలుపులు మూసియున్న ఇంటిలోనికి ఎట్లు ప్రవేశించితిరి? అందులకు సమాధానముగా కొయ్య సాయమున నదిని దాటి త్రాడు సహాయముతో గోడను ప్రాకి వచ్చితినని ఆ బిల్వమంగళుడు చెప్పెను. వర్షము వెలిసెను. చింతామణి దీపమును చేతకొని బయటకు వచ్చి చూడగా గోడపై భయంకరమైన కాలసర్పము వ్రేలాడుచుండెను. నదీ తీరమున ఒక కుళ్ళిన శవము పడి ఉండెను. ఆ దృశ్యములను చూడగానే బిల్వమంగళుడు వణికిపోయెను. చింతామణిని అతనిని ఏవగించుకుని ఇట్లనెను, ఓరి నీవు బ్రాహ్మణుడవు, పైగా నేడు నీ తండ్రి శ్రాద్ధము. రక్తమాంసములతో కూడిన ఈ తోలుబొమ్మ మీది మోజుతో నీ ధర్మకర్మములన్నిటికీ తిలాంజలి వదిలి ఈ భయంకర రాత్రి యందు శవమును పామును ఊతగాగొని పరిగెడ వచ్చితివి.
పరమ సుందరమైనదని నీవు భావించు ఈ నా శరీరము కూడా ఒక రోజున కుళ్ళిపోయిన ఆ శరీర స్థితికి చేరును. ఇప్పటి నీ ప్రవర్తన అతి హేయమైనది. ఈ విధమైన ఈ ఆసక్తిని మనోహరుడైన ఆ శ్యామసుందరునిపై ఉంచి అతనిని పొందుటకు నీవు ఇట్లు పరుగులు తీసియున్నచో తప్పక అతనిని పొంది కృతార్థుడవై ఉండెడివాడవు. వేశ్య యొక్క ఉపదేశంతో బిల్వమంగళునకు కనువిప్పు కలిగెను. అతని హృదయ తంత్రులు కొత్త రాగములను పలికినవి. వివేకాగ్నిలో అతని పాపములన్నీయు భస్మమైపోయెను. అంతఃకరణ శుద్ధి కలుగగానే అతనిలో భక్తి తరంగములు ఉప్పొంగెను. కన్నుల నుండి అవిచ్ఛిన్నముగా అశ్రుధారలు ప్రవహించెను. చింతామణి యొక్క పాదములపై పడి అతడు, తల్లి, నేడు నీవు నాకు వివేక దృష్టిని ప్రసాదించి కృతార్థుని చేసితివి అనెను. మనస్సులో అతడు చింతామణిని గురువుగా భావించి ప్రణమిల్లెను. పిమ్మట ఆ రాత్రి అంతయు అతనికి చింతామణి శ్రీకృష్ణ భగవానుని లీలలను గానము చేయుచు వినిపించెను. బిల్వమంగళుడు దానితో మిక్కిలి ప్రభావితుడయ్యెను. ప్రాతకాలమునే అతడు జగచ్చింతామణి అయిన శ్రీకృష్ణుని పవిత్ర చింతన యందు నిమగ్నుడై ఉన్మత్తుని వలె చింతామణి ఇంటి నుండి బయల్వెడల బయల్వెడలెను. అతని జీవిత నాటకములో తెర తొలగిపోయెను. కృష్ణాతీరమున గల కృష్ణాతీరము గల సోమగిరి అను మహాత్ముని యొద్దకేగి అతని నుండి గోపాల మంత్రోపదేశమును పొంది దీక్షతో దానిని జపించసాగెను. అతడు భగవన్నామమును కీర్తించుచూ తిరగసాగెను. మనస్సునందు దైవదర్శన కాంక్ష జాగృతమయ్యెను. కానీ అతనిలో ఇంకనూ దురాచార స్వభావము పూర్తిగా నశింపలేదు. ప్రాత అలవాట్ల ప్రభావమున అతని మనస్సు మరి ఒక యువతిపైకి పోయెను. బిల్వమంగళుడు ఆమె ఇంటికి వెళ్ళి ముంగుట కూర్చునియుండెను. ఆ ఇంటి యజమాని బయటకు వచ్చి చూడగా మలిన ముఖముతో ఉన్న ఇతడు కనబడెను. బిల్వమంగళుడు కపటము వీడి తన వృత్తాంతమును అంతయును వినిపించి, నేను ఆ యువతిని ఒకసారి మనసారా చూడదలచితిని, దయతో పిలిపింపుడు అని అతనితో పలికెను. ఆ యువతి ఆ ఇంటి ధర్మపత్ని. అప్పుడా యజమాని అతడు ఆమెను ఒకసారి ఇతడు ఆమెను ఒకసారి చూచినంతనే తృప్తి చెందినచో చూడనిమ్ము, ఇందువలన హాని ఏమి అని తలపోసెను. సాధు స్వభావము గల ఆ యజమాని తన భార్యను పిలుచుకుని వచ్చుటకై లోనికేగెను. ఇచ్చట బిల్వమంగళుని మనసునందు వివిధములగు ఆలోచనా తరంగములు అతన్ని కల్లోలపరచెను. భక్తుడుగా మారిన బిల్వమంగళుడు ఎట్లు పతనము చెందును? దీనవత్సలుడైన భగవానుడు అజ్ఞానాంధుడైన బిల్వమంగళునకు వివేక దృష్టిని అనుగ్రహించెను. అతడు తన జిగ దిగజారుడు స్థితిని గుర్తించెను. హృదయము శోకముతో నిండిపోయెను. కొద్ది తడవు ఆలోచించి సమీపమున గల రేగు చెట్టుకు వెళ్ళి రేగు చెట్టుకు కడకు వెళ్ళి రెండు ముళ్లను తీసుకొనెను. ఇంతలో ఆ యజమాని ధర్మపత్ని అచటకు వచ్చెను. బిల్వమంగళుడు ఆమెను చూచి మనసులోనే తనను ఏవగించుకొనుచు, ఓ దుష్టనేత్రములారా, మీరు లేకున్నచో నాకు ఈ దురవస్థ వచ్చెడిది కాదు కదా అని పలుకుచు ఆ చంచల నేత్రములను శిక్షింపదలచి రెండు ముండ్లతో తన కన్నులను పొడుచుకొనెను. కండ్ల నుండి రక్తము స్రవింపసాగెను. అప్పుడు బిల్వమంగళుడు నవ్వుచూ నాట్యము చేయుచు బిగ్గరగా హరినామము కీర్తింపసాగెను. ఈ దృశ్యమును గాంచి ఆ యజమానియు అతని భార్యయు మిక్కిలి బాధపడిరి.
చేయునది లేక నిస్సహాయముగా మిగిలిపోయిరి. బిల్వమంగళునిలో మిగిలియున్న ఆ కొద్ది మనోమాలిన్యము కూడా అంతరించిపోయెను. అనాథనాథుడైన పరమాత్మ ప్రాప్తికై అతడు వెలవెలలాడసాగెను. ప్రియతముడైన శ్రీకృష్ణుని దారుణ వియోగ వ్యధ వలన అతని కన్నుల నుండి అహర్నిశలు అశ్రువులు స్రవింపసాగెను. అతనికి ఆకలి దప్పుల స్పృహయే లేకుండెను. అతనికి నిద్రాజాగృతుల ధ్యాసయే దూరమాయెను. కృష్ణా కృష్ణా అను అతని పిలుపులు అన్ని దిక్కులయందును ప్రతిధ్వనించుచుండెను. ఆ విధముగా అడవులయందును గ్రామములయందును తిరుగుచుండెను. దీనజన బాంధవుడైన ఆ భగవానునికై తన చర్మచక్షువులను నష్టపరచుకొనెను. ప్రియతముడైన ఆ కృష్ణుని యొక్క దర్శన ప్రాప్తికై తన విలాస జీవితమునకు స్వస్తి పలికెను. ప్రేమస్వరూపుడైన శ్రీకృష్ణుడు అతని దుస్థితిని చూచి సహింపలేకపోయెను. భగవంతుడు చిన్న కోప గోపబాలకుని రూపంతో అతని ముందు నిలిచి ముని మనోహరమైన తన మధుర స్వరంతో ఇట్లనెను: ఓ సూరదాసు, నీకు మిక్కిలి ఆకలి వేసి ఉండవచ్చును. నేను మిఠాయిలు నీళ్లు తీసుకుని వచ్చితిని. వీటిని స్వీకరింపుము. ఆ బాలగోపాలుని మధుర స్వరమును విన్నంతనే బిల్వమంగళుని సంతోషమునకు మీరలేకపోయెను. దుర్లభమైన ఆ ప్రసాదమును స్వీకరించినంతనే అతని హృదయము సంతోషముతో ఉప్పొంగిపోయెను. బిల్వమంగళుడు ఆ బాలకునితో, బాబు, నీ ఇల్లెక్కడా? నీ పేరేమి? నీవేమి చేయుచుందువు అని పలికెను. బాలకుడు ఇట్లు చెప్పెను: నా ఇల్లు ఈ సమీపముననే ఉన్నది. నాకు ప్రత్యేకమైన పేరు లేదు. ఎవరే పేరుతో పిలిచినా ఆ పేరుతోనే నేను పలుకుచుందును. గోవులను కాయుచుందును. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమింతును. బిల్వమంగళుడు ఆ బాలుని మధురవచనములకు ముగ్ధుడయ్యెను. బాలకుడు వెళ్ళుచూ, నేను ప్రతిదినము నీకు భోజనము తెచ్చి ఇచ్చుచుందును అని అతనితో పలికెను. బిల్వమంగళుడు మంచిది, ప్రతిదినము రమ్ము అని అనెను. బాలకుడు వెళ్ళుచు బిల్వమంగళుని మనసును కూడా తీసుకుని పోయెను. శ్రీకృష్ణ ప్రాప్తి కొరకై అతడు విరాగి అయ్యెను. ఆ కన్నయ్య దర్శనార్థమే అతడు తన కన్నులను పోగొట్టుకొనెను. కాని ఆ కృష్ణుడే ఈ బాలకుడై వచ్చినట్లు అతడు గ్రహింపలేకపోయెను. కాని ఆ గోప బాలకునిచే అతడు మిక్కిలి ప్రభావితుడయ్యెను. ఆ గోపకిశోరము యొక్క మధుర స్వరము తప్ప ఇతర వచనములు రుచింపకుండెను. ఒకనాడు బిల్వమంగళుడు తన మనసులో ఇట్లు ఆలోచింపసాగెను: ఆ ఆపదలన్నింటినీ తప్పించుకుని వచ్చితిని. కానీ క్రొత్త ఆపద ఎదురైనది. స్త్రీ వ్యామోహం స్త్రీ వ్యామోహం నుండి బయటపడితిని. ఈ బాలుని మరులకు చిక్కుపడితిని. అంతలో ఆ బాలకుడు వచ్చి పక్కన కూర్చుని మత్తింకించు మందుల స్వరంతో, బాబా, ఏమి ఆలోచించుచుంటివి? బృందావనముకు వెళ్ళుదమా అని ప్రశ్నించెను. బృందావనం బృందావనము అను మాట చెవి సోకినంతనే అతని హృదయము పరవశమాయెను. కాని తన నిస్సహాయ స్థితిని ప్రకటించుచు, బాబు, నేను అంధుడను. బృందావనమునకు ఎట్లు వెళ్ళగలను అని అనెను. బాలకుడు, ఈ కర్రను పట్టుకొనుము. నేను దీనిని పట్టుకుని నీ వెంట వచ్చెదను అని పలికెను. బిల్వమంగళుని ముఖము విప్పారెను. కర్రను పట్టుకుని భగవానుడు భక్తుని ముందు నడవసాగెను. భగవంతుడు ఎంత దయాళువు! భక్తునకు స్వయముగా మార్గమును చూపుచున్నాడు. కొంతసేపటికే ఇదిగో బృందావనము వచ్చినది, నేను వెళ్ళుచున్నానని బాలుడు పలికెను. బిల్వమంగళుడు బాలుని చేయి పట్టుకొనెను. ఆ కరస్పర్శతో అతని శరీరము విద్యుత్తు ప్రవహించినట్లాయెను. ఆ సాత్విక తేజ ప్రభావమున అతని జ్ఞానద్వారములు జ్ఞానద్వారములు ప్రకాశితములయ్యెను. బిల్వమంగళునకు దివ్యదృష్టి ప్రాప్తించెను. బాలకునిలో ఆ శ్యామసుందరుడే సాక్షాత్కరించెను. అతని శరీరము పులకితమయ్యెను. ఆనందాశ్రువులు సంతతము సతతము స్రవింపసాగెను. భగవానుని చేతిని ఇంకనూ గట్టిగా పట్టుకుని, ఆ ఇప్పుడు గుర్తించితిని, చాలా దినముల తరువాత నా చేతికి చిక్కితివి. ఇక నిన్ను వదలను అని పలికెను. భగవానుడు వదులుము అనెను. బిల్వమంగళుడు ఎప్పటికీ వదలను అనెను. భగవానుడు విదిలించుచు తన చేతిని అతని చేతి నుండి వదిలించుకొనెను. మాయయు భగవంతుని బాసటతో బలాన్వితయై సమస్త జగత్తును తన పాదములకు మోకరిల్లునట్లుగా చేయుచున్నది. అట్టి బలశాలియైన భగవంతుని ముందర అంధుడైన ఈ బిల్వమంగళుని బలమెంత? కాని బిల్వమంగళుని భక్తి సూత్రముతో భగవానుడు కట్టివేయబడెను. ఆ బంధమును విడిపించుకొనుట అసాధ్యము గదా. బిల్వమంగళుడు పలికెను, నిజముగా వెళ్ళెదవా? కాని జ్ఞాపకముంచుకొను ఉంచుకొనుము కృష్ణ, బలప్రభావముతో నా చేతినైతే విడిపించుకొని వెళ్ళుచున్నావు, దానిలో ఆశ్చర్యము లేదు. కానీ నా హృదయము నుండి నీవు తప్పించుకొని పోయినచో నీ బలము బయటపడును. మొట్టమొదట దురాచారుడైన బిల్వమంగళుడు పిదప భక్తుడాయెను. పతన స్థితులు ఎంతగా ఎదురైనను వాటి నుండి బయటపడి భగవంతుని పొంది కృతార్థుడయ్యెను. భగ బృందావనమునకు వెళ్ళినప్పుడు త్రోవలో భావావేశమున పలికిన పలుకులే శ్లోకములై శ్రీకృష్ణ కర్ణామృతముగా రూపొందెను. చింతామణిని గురువుగా భావించి అందు మొదటి శ్లోకముననే ఆమెకు మనసు నమస్సులు అర్పించెను. నా మోహమును దూరము చేసిన చింతామణికిని దీక్షాగురువైన సోమగిరికిని జయమునగుగాక. అట్లే సిక్కిపెంచమౌళియును నా దీక్షాగురువును అయిన శ్రీకృష్ణ భగవానునకు జయమగుగాక. అతని చరణ రూప కల్ప వృక్షము యొక్క పత్రాంచలములయందు విజయలక్ష్మి విలసిల్లుచు స్వయంవర సుఖములను అనుభవించును. అనగా భక్తుల కోరికలను తీర్చు అట్టి చరణములందు విజయలక్ష్మి సర్వదా మక్కువతో మసలుచుండును. శ్రీ శుకమహర్షి వల్లే శ్రీ బిల్వమంగళుడు కూడా శ్రీకృష్ణ భగవాన్ని మధురమైన లీలలను తనివి తీరా ఆస్వాదించెను. కనుక అతడు లీలాశుకుడుగా ప్రసిద్ధికెక్కెను.